ఈ అనన్య కుటుంబంపై పగపట్టి శరణ్య కాపురం నాశనం చేయాలని ఇక్కడికి కోడలుగా అడుగుపెట్టింది అని విశ్వనాథం చెప్పటంతో కాంచన, అనన్య ఇద్దరు కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు విశ్వనాథం గారు? అనన్య మీ కూతురే కదా, మరి ఎందుకు చెల్లెలైన శరణ్య కాపురం నాశనం చేయాలని చూస్తుంది, ఈ కుటుంబాన్ని చీల్చేయాలని చూస్తుంది? మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా అని లీలావతి అంటుంది. ఎందుకంటే ఈ అనన్య సొంత కూతురు కాదు, కాంచన కూతురు అన్న నిజాన్ని విశ్వనాథం అందరి ముందు బయట పెట్టేస్తాడు. దాంతో కాంచన, అనన్య మరింత షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవును, మీరందరూ విన్నది నిజమే, అనన్య కూతురు కాదు, ఈ కాంచన కూతురే. ఇప్పుడు శరణ్య జీవితం నాశనం చేయాలని, మీ ఇంటిని ముక్కలు చేయాలని ఈ ఇంట్లో ఈ కాంచన, అనన్య ఇద్దరు కుట్ర పన్ని రోహిత్ని పెళ్లి చేసుకుని కోడలుగా అడుగుపెట్టింది. శరణ్యలాగా లెటర్ రాసేసి శరణ్య కాపురం నాశనం చేయడానికి శరణ్యను మీరు ఇంటి నుండి గెంటేయాలని చేసింది. మీ మీద కక్ష కట్టి శరణ్య కాపురాన్ని నాశనం చేయాలని వీళ్ళిద్దరూ కుట్ర పన్నారు. రోహిత్ని కావాలని పెళ్లి చేసుకుని ఇంట్లో అడుగుపెట్టింది. శరణ్య చీకొట్టి ఇంట్లో నుంచి పంపించిన తర్వాత ఈ కుటుంబాన్ని ముక్కలు చేయడానికి అనన్య కోడలుగా ఈ ఇంట్లో అడుగుపెట్టింది అని విశ్వనాథం అన్ని నిజాలని బయట పెట్టేస్తాడు. దాంతో రోహిత్ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాట నిజమేనా? ఎప్పుడో తెలుసు. అవును, విశ్వనాథం గారు చెప్పిన మాటలన్నీ నిజాలే. అనన్య ఈ కుట్రంతా చేసింది అని, కుటుంబాన్ని ముక్కలు చేయాలని ప్రయత్నించింది అని ఆనంద భైరవ్ కూడా చెప్తుంది. ఏంటి అనన్య, ఎందుకు ఇలా చేశావు అని లీలావతి ప్రశ్నిస్తూ ఉంటుంది. అత్తయ్య అది కాదు, చెప్పేది విను అని అనన్య మాట్లాడబోతూ ఉంటే చాలే నోర్ముయ్ అంటూ లీలావతి అనన్య చెంప పగలగొడుతుంది. అక్కకు ఇలా కావాల్సిందే అన్నట్టుగా శరణ్య చూస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు అనన్యని గెంటేస్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.